నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ప్రభుత్వంలో పోలీస్ శాఖ చాలా కీలకం. మరి పోలీస్ రిక్రూట్మెంట్ కూడా వివిధ క్యాడర్లో రిక్రూట్మెంట్ ద్వారా పోలీసుల ఎంపిక కూడా జరుగుతుంది. అదే క్రమంలో హోంగార్డులు అదనంగా అంటే పోలీస్ విధులు నిర్వహించేటప్పుడు ఉన్న సిబ్బంది చాలీ చాలక ఉన్న నేపథ్యంలో హోమ్ గార్డ్స్ కూడా ఉంటే అడిషనల్గా వాళ్ళ విధుల్లో, అదేవిధంగా ట్రాఫిక్లో కానీ ఎక్కడైతే వర్క్ ఎక్కువ ఉంటుందో ఆ వర్క్లో అడిషనల్గా హోమ్ గార్డ్స్ కూడా ఉపయోగించుకోవడానికి ప్రభుత్వం హోంగార్డుల ఎంపిక ప్రక్రియని ఎప్పటి నుంచో అమలు చేస్తుంది. చాలామంది హోమ్ గార్డ్స్, వేలాది మంది హోంగార్డులు రాష్ట్ర వ్యాప్తంగా విధుల్లో ఉంటున్నారు. మరి ప్రస్తుతం హోంగార్డులు ఎక్కడ ఏ అధికారి దగ్గరైనా, పోలీస్ ఉన్నతాధికారి దగ్గరైనా సహజంగా ఇద్దరు లేక ముగ్గురు హోంగార్డ్ని పోలీస్ ఉన్నతాధికారుల ఇళ్లల్లో వాళ్ళకి సహకారంగా ఇంట్లో పనులు కానీ ఇతర విషయాల్లో కానీ కొద్దిగా సపోర్టెడ్గా కొంతమంది సహాయకులుగా నియమించుకుంటారు, ఇద్దరు ముగ్గురిని మాత్రమే. మిగిలిన హోంగార్డులందరూ కూడా విధి నిర్వహణలో ట్రాఫిక్ సమయాల్లో కానీ, పోలీస్ పెట్రోలింగ్లో కానీ, నైట్ పోలీస్ పెట్రోలింగ్లో కానీ, ఇట్లా రకరకాలుగా ఎక్కడైనా కొద్దిగా ల్యాండ్ ఆర్డర్కి ఇబ్బందులు వచ్చినప్పుడు పోలీస్కి అడిషనల్గా హోంగార్డులు కూడా విధులో నిర్వర్తించేలా హోంగార్డుల పాత్ర ఉంటుంది. కానీ ప్రస్తుతం మన జిల్లాల్లో కానీ, అంటే మన జిల్లాలో మీన్స్ అన్ని జిల్లాల్లో ఎలాగుందో మరి ఈ జిల్లాల్లో కూడా ప్రస్తుతం హోంగార్డుల పరిస్థితి చాలా అధ్వానంగా. అసలు హోంగార్డుల విధులేంటి, వాళ్ళు చేయవలసిన పనులేంటి, ఎంతమంది హోంగార్డులు ఉన్నారు, ఆ హోంగార్డులు ఎక్కడెక్కడ పనులు చేస్తున్నారు, పోలీస్ అధికారుల ఇళ్లల్లో పదుల సంఖ్యలో హోంగార్డులు ఉండడం కరెక్టా? మరి పదుల సంఖ్యలో హోంగార్డులు అందరూ కూడా పోలీసు ఉన్నతాధికారుల ఇళ్లల్లో పనిచేస్తూ ఉంటే రోడ్లపైన, ట్రాఫిక్ పైన మరి నిత్యం పగలు రాత్రి తేడాలు లేకుండా దొంగతనాలు జరుగుతున్నాయి. ఈ చోరీలు అరికట్టే విషయంలో హోంగార్డులు కూడా కొంత కీలకంగా మారే అవకాశం ఉంది. వాళ్ళ విధులన్నీ కూడా పక్కన పెట్టి వారిని ఇళ్లల్లో పనిచేయించుకునే పనిలోనే పోలీస్ అధికారులు నిమగ్నమైనారని కూడా తెలుస్తుంది. ఒక ఎస్ఐ స్థాయి నుండి జిల్లా పోలీస్ అధికారి వరకు, అదేవిధంగా ఏ ఏ స్థాయిలో ఉన్నతాధికారులు పోలీస్ అధికారులు ఉంటారో వాళ్ళ ఇళ్లలో అందరిలో కూడా అందరి ఇళ్లలో కూడా హోంగార్డుల్ని వారి ఇళ్లలో పనుల నిమిత్తం వినియోగించుకుంటూ ఉంటారు.
ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఏలూరు రేంజ్ ఐజీగా గతంలో పనిచేసి వెళ్ళిపోయిన ఒక పోలీసు ఉన్నతాధికారి ప్రస్తుతం విజయవాడ కేంద్రంగా వేరే విభాగంలో ఐజీ క్యాడర్లో ఉన్నారు అమరావతిలో. మరి ఏలూరుకు చెందిన కొంతమంది హోమ్ గార్డ్స్ ఇప్పటికీ కూడా డిప్యుటేషన్ పైన ఏలూరు రేంజ్ ఐజీగా పనిచేసి వెళ్ళిపోయారు. చాలా కాలం అయింది వెళ్ళిపోయి ఇప్పటికే. మరి ఐజీ ఇంట్లో ఇప్పటికి కూడా అమరావతిలో ఏలూరు సంబంధించిన హోంగార్డులందరూ కూడా ఐజీ ఇంట్లోనే పనిచేస్తున్నారనేది మనకున్న సమాచారం. అసలు సాధ్యపడుతుందా? నిబంధనలు అతిక్రమించి పోలీస్ నిబంధనలు ఏం చెప్తున్నాయి, మరి వాటిని పాటించవలసిన పోలీస్ ఉన్నతాధికారులు ఈ పోలీస్ ఉన్నతాధికారులు తొంగలో దొక్కే ప్రయత్నం చేస్తే ఎవరు నిబంధనలు పాటిస్తారు, ఎవరు అమలు చేస్తారు? ఒకప్పుడు ఏలూరు ఐజీగా పనిచేసి వెళ్ళిపోయిన ఉన్నత పోలీస్ ఉన్నతాధికారి ఇంకా ఏలూరు సంబంధించిన హోంగార్డుని వాళ్ళ ఇళ్ళ దగ్గర పనులు చేయించుకుంటూ ఉన్నారంటే మరి ఇక్కడున్న పోలీస్ ఉన్నతాధికారులు ఎందుకు మౌనంగా ఉన్నారు? వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి తీసుకొచ్చి వారి విధులు వాళ్ళకి అప్పచెప్పాలి కదా. ఎందుకు ఉదాసీన వైఖరితో ఉన్నారు ఇక్కడున్న పోలీస్ ఉన్నతాధికారులు అనే ప్రశ్న ఉత్పన్నమవుతుంది. మరి హోంగార్డుల్ని ప్రస్తుతం అక్కడక్కడ విధులు నిర్వర్తించవలసి ఉన్నప్పటికీ కూడా చాలామంది హోంగార్డులు జిల్లా పోలీస్ ఉన్నతాధికారులు కానీ, ఒక ఎస్ఐ ఇంట్లో కానీ, ఒక సిఐ ఇంట్లో కానీ, ఒక డిఎస్పీ ఇంట్లో కానీ, ఒక అడిషనల్ ఎస్పీ ఇంట్లో కానీ, జిల్లా ఎస్పీ ఇంట్లో కానీ, ఇలా పోలీసు ఉన్నతాధికారులు ఇళ్లల్లో ఎంతమంది హోంగార్డుని ఇళ్లలో పెట్టుకుంటారు? పదుల సంఖ్యలో ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది హోంగార్డ్స్ని ఇళ్లలో పనులకు పెట్టుకుంటే విధులు ఎవరు నిర్వర్తిస్తారు? వాళ్ళ విధులేంటి? మరి పట్టపగల కాలేజీల దగ్గర చోరీలు జరుగుతున్నాయి, మెడలో చైన్లు, ఆ రోడ్డు మీద వెళ్తున్న మహిళలపై నుంచి మెడలో చోరీలు జరుగుతున్నాయి. మరి ఈ విధంగా హోంగార్డులు ఉంటే కొంత పోలీసు విధి నిర్వహణకి కొంత ఉపయోగపడతారు కదా. ఎందుకు పోలీసు ఉన్నతాధికారులు మరి ఈ విధంగా వ్యవహరిస్తున్నారు? మరి హోంగార్డుని ఇళ్లలోనే పరిమితం చేసుకుంటారా? వాళ్ళ విధులేంటి, వాళ్ళ బాధ్యతలేంటి, వాళ్ళు చేయాల్సిన పనులేంటి? ఒకవేళ పోలీస్ ఉన్నతాధికారులు ఇళ్లలో హోంగార్డులు ఒక్కళ్ళిద్దరు లేదంటే ఇద్దరు ముగ్గురుగా ఆ అధికారి యొక్క స్థాయిని బట్టి కొంత ఇళ్లలో అక్కడ ఉన్న బంగ్లాలు ఏదైనా పనులుంటే గనో, లేదంటే అలాంటి సంబంధించిన పనులు, లేదంటే అక్కడ కొంతమంది ఇంట్లో ఇళ్లలో వంట చేయడానికి సహజంగా ఉంటారు. అది ప్రోటోకాల్ ప్రకారం కొన్ని చోట్ల జరిగే ప్రక్రియ అది, అదేం పెద్ద తప్పు కాదు. కానీ ఎంతమందిని పెట్టుకోవాలి? పోలీసు ఉన్నతాధికారుల ఇళ్లలో ఎంతమంది హోంగార్డులు చట్టపరంగా ప్రోటోకాల్ పాటిస్తే ఎంతమంది ఉండాలి? కానీ ఇప్పుడు ఎంతమంది పదుల సంఖ్యలో ముప్పై నలభై మంది, ఇరవై ముప్పై మంది ఇట్లా ఈ విధంగా సంఖ్య పోలీసు ఉన్నతాధికారుల ఇళ్లలో హోంగార్డుల ఇళ్లలో పనులు చేయించుకుంటూ పెట్టుకుంటే రోడ్ల మీద బాధ్యతలు ఎవరు నిర్వర్తిస్తారు? ట్రాఫిక్ ఎవరు నిర్వర్తిస్తారు? ఇప్పుడు అసలే ఎండాకాలం, కొన్ని వేల వాహనాలు పట్ల పట్టపగలు రాత్రులు సాయంత్రం పూట వెళ్తుంటాయి. మరి ఉన్న పోలీసులే ఎండ తాగిడి తట్టుకోలేక చెట్ల కిందో ఆ యొక్క షాపుల దగ్గర కూర్చుని కొంత రిలాక్స్ అయ్యే పరిస్థితి ఉంది. మరి హోంగార్డులు కూడా ఉంటే కొంత ఒకరికొకరు సపోర్ట్గా ఉంటారు కదా, వర్క్లు షేర్ చేసుకుంటారు కదా, ఉన్న పోలీస్ సిబ్బందితో పాటు హోంగార్డులు కూడా కొంత సహకారం అందిస్తారు కదా. మరి వీళ్ళని విధులు ఇక్కడ నిర్వర్తించకుండా ఇళ్లలో నిర్వర్తించేలా చేయడం అది ఎంత మేరకు కరెక్టు అని ప్రజల నుండి విమర్శలు వస్తున్నాయి. వీటి మీద మరి పోలీస్ ఉన్నత ఉన్నతాధికారులు ఏ విధంగా స్పందిస్తారో, హోంగార్డుల్ని వాళ్ళ ఇళ్లలోనికి పరిమితం చేస్తారా? మరి హోంగార్డులు అందరూ కూడా మరి వాళ్ళ ఇళ్లలో ఉండటం వల్ల మరి ట్రాఫిక్ సమస్య జటిలంగా మారింది. కొన్ని ఏరియాలో రౌడీయిజం విచ్చలవిడిగా జరుగుతున్న ప్రాంతాల్లో పోలీసు నిఘా కొనసాగాలి. పోలీస్ సిబ్బందితో పాటు హోంగార్డులు కూడా మరి అక్కడ ఆ ప్రాంతంలో కొంత నిఘా పెట్టాలి. కొన్ని పోలీస్ బీట్లు కూడా హోంగార్డుల పాత్ర ఉండాలి. మరి హోంగార్డులు అందరూ మరి ఇళ్లలో పరిమితం అయితే మరి ఇక్కడ ఉన్న పోలీస్ వ్యవస్థ విధులు వాళ్లే నిర్వర్తించడం సాధ్యపడుతుందా? మరి ఎంతమంది హోంగార్డులు ఇళ్లలో ఇంకా ఎన్ని సంవత్సరాలు ఇళ్లలో పనులు చేయించుకుంటూ ఉంటారు పోలీసు ఉన్నతాధికారులు? ప్రతి స్థాయి అధికారి ఇళ్లలో ఉన్న వాళ్ళకంటే ఎక్కువ మందిని పెట్టేసుకుంటే మరి హోంగార్డుని నియామకం అదేనా? ప్రభుత్వం ఏ లెక్కన హోంగార్డుని ఎంపిక చేసింది? పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ఏ నిర్ణయం తీసుకుంది? ఏ విధంగా వాళ్ళ విధులు ఏంటని చెప్పింది కదా. మరి వాళ్ళని తీసుకెళ్ళి పోలీస్ అధికారులు ఇళ్లలో ఇంకా పనులు చేయించుకోవడం ఏ మేరకు కరెక్టు? ఇక్కడ ఏలూరులో ఐజీగా పనిచేసి డిఐజీగా పనిచేసి వెళ్ళిపోయిన ఒక ఐజీ పోలీసు ఉన్నతాధికారులు ఇంట్లో ఇప్పటికి కూడా విజయవాడ కేంద్రంగా మరి ఏలూరు సంబంధించిన కొంతమంది హోంగార్డులు పనిచేయడం కరెక్టా? ఇవన్నీ కూడా మరి పోలీసు ఉన్నతాధికారులు వెంటనే స్పందిస్తారా? హోంగార్డుని ఏ మేరకు అవసరమో వారి ఇళ్లలో వాడుకునే ప్రయత్నం చేస్తారా? లేదంటే ఇక్కడ ట్రాఫిక్ సమస్య జటిలంగా ఉన్నా, దొంగతనాలు జరుగుతున్నా, ప్రజలకు ఏది జరిగినా కూడా మాకు అనవసరం, మా ఇళ్లలో పనులు చేస్తే చాలు హోంగార్డులు, మాకు మా ఇళ్లకు సంబంధించిన వ్యవహారాల్లో వాళ్ళు పూర్తి స్థాయిలో నిమగ్నం ఉంటే చాలు, ప్రజల జోలి మాకు అనవసరం, ప్రజల గా ప్రజల సమస్యలు గాలి కుదిలినా పర్లేదు మాకు అనవసరమైన భావంతో పోలీసు ఉన్నతాధికారులు గోదావరి జిల్లాలో ఏ విధంగా ఉంటారు, ఏ విధంగా స్పందిస్తారు? ఎక్కడైనా ఇళ్లలో పనిచేస్తే హోంగార్డులు రోడ్ల మీదకి వచ్చి విధులు నిర్వర్తిస్తారా, ఇళ్లకే పరిమితం అవుతారా? పోలీసు ఉన్నతాధికారుల వైఖరి ఏ విధంగా ఉంటుందో మరొక వీడియో కొద్ది రోజులు అయిన తర్వాత మళ్ళా ఇంకొక వీడియో చాలా స్పష్టంగా MTV మీకు అందించే ప్రయత్నం చేస్తాం. Thank you.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో ఏప్రిల్ పదిహేనవ తేదీ నుండి సూక్ష్మలోపాల వస్త్రాల మేళా. కంటికి కనిపించని సూక్ష్మ లోపాలు గల వస్త్రాలపై up to sixty one percent అత్యంత భారీ తగ్గింపు. పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, వర్క్ చీరలు, కాటన్ శారీస్, హ్యాండ్లూమ్ శారీస్, లంగా ఓణి sets, dress materials, churidars, tops, men's wear, kids wear, bedsheets, shoes, chappals, one gram Bentex, gift articles, hand bags, travel bags, handloom furnishings పై అత్యంత భారీ తగ్గింపు. తానుల్లో మిగిలిన జాకెట్ ముక్కలు, సూటింగ్ ముక్కలు, షర్టింగ్ ముక్కలు అత్యంత తక్కువ ధరలకే లభించును. ఈ ఆఫర్ ప్రత్యేక కౌంటర్స్ లో స్టాకు ఉన్నంత వరకు మాత్రమే. విచ్చేయండి Chandana Brothers shopping mall, main Bazar, Eluru.